చాలా దుర్మార్గంగా ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేస్తూ ప్రజలపైన మేము విచారణ చేసి ఆ రకంగా చేస్తున్నామని చెప్పేటువంటి ఒక దుర్మార్గ ప్రయత్నానికి ఈరోజు తెరలేపింది. రాష్ట్రంలో చూస్తే విస్తృతంగా ఆ రకంగా ప్రజాభిప్రాయ సేకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు చేస్తున్నదేమి, మొన్నటికి మొన్న విజయవాడలో చేసింది, ఈరోజు కర్నూలులో చేసి మేము తూతూ మంత్రంగా మొత్తం ప్రజాభిప్రాయ సేకరణ చేశామని చెప్పేసి ఆ రకంగా ప్రజలను నడ్డు విరిచే విధంగా ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. గతంలో ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ఏమి అంటే, జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన బాధారు, ఆ రకంగా ఈ బాధుడు మాకొద్దు అని చెప్పేసి ప్రజల్లో ఆ రకంగా చర్చ పెట్టారు. కాబట్టి బాధుడే బాధుడు అని చెప్పేటువంటి కొత్త రకమైన రాగాన్ని అందుకున్నారు. మరి మీరు చేస్తున్నటువంటిది ఏమి ఈరోజు? వాళ్ళు చెప్తున్నది ఏమంటే నాలుగు రూపాయల యాభై పైసలు ఆ రకంగా ప్రభుత్వం తగ్గిస్తుంది అని చెప్పేసి చెప్పింది. రెండో వైపు అధికారులు చెప్తున్నది ఏమంటే మేము ఏ రకమైన భారం వేయము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రోజు వివిధ రకాల పేర్లతోటి డెబ్బై రెండు వేల ఇరవై రెండు కోట్ల రూపాయల భారాన్ని ఈ రోజు ప్రజలపైన వేసేటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. ఈరోజు రెండో వైపు స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. వాళ్ళు చెప్తున్నది ఏమంటే స్మార్ట్ మీటర్లతో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఏ రకమైన ఇబ్బంది లేకపోతే ఇప్పటికే మీటర్లు ఉన్నాయి కదా, కొత్తగా మీటర్లు కొని పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది ప్రజలపైన మరో భారం కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అవునన్నా కాదన్నా ఇది ముందస్తు రీఛార్జ్ చేసుకునేటువంటి ఒక పద్ధతికి తరలేపేటువంటి విధానం. అదేవిధంగా గంట గంటకు ప్రజలు ఎప్పుడైతే ఎక్కువ విద్యుత్ వాడతారో ఆ సందర్భంగా మరింత ఎక్కువ కరెంటు ఛార్జీని వేసేటువంటి ఒక పథకం. కాబట్టి ఈరోజు సర్దుబాటు పేరుతోటి, ట్రూ అప్ పేరుతోటి, స్మార్ట్ మీటర్ల పేరుతోటి ప్రజలను దగా చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి ఒత్తాసు పలికే విధంగా ఇప్పటికే రైతులకు మోటార్లకు మీటర్లు బిగించారు. ఈరోజు చిన్న సన్నకారు పరిశ్రమలకు సంబంధించినటువంటి వాటికి మీటర్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ప్రజలంతా విద్యుత్ భారంతో చాలా కునారిల్లుతా ఉంటే ఎలాంటి దాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేయకోకుండా తగుదునమ్మా అంటూ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. సిపిఎం పార్టీగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ట్రూ అప్ ఛార్జీలను, సర్దుబాటు ఛార్జీలను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.